హలో అండి, అందరికీ నమస్కారం. నన్ను చాలామంది నవ్వులపేట వీడియోలో నువ్వు వీడియోస్ చేస్తున్నావు కదా, అసలు నీ దగ్గర ఏ ఏ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, నువ్వు ఎలా వీడియోస్ని ఎడిట్ చేస్తావు, అసలు దేంట్లో వీడియోని షూట్ చేస్తావు అని అందరూ అడుగుతున్నారనమాట. ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ అవన్నీ చెప్పేస్తానమాట. ఫస్ట్ వచ్చి మనం నేను వీడియోస్ చేసేటప్పుడు మా ఫ్రెండ్స్ని అడిగేటోడిని అనమాట, మీరు కూడా నాతో పాటు చేయండి అని. వాళ్ళు ఏమంటారంటే కొంచెం సిగ్గుపడ్డం కానీ, నెక్స్ట్ వచ్చి ఆ వీడియోస్ ఎవరైనా చూస్తే కింద కామెంట్స్ నెగిటివ్గా పెడతారు, మమ్మల్ని ఎగతాళి చేస్తారని భయాలతో ఎవరు చేయలేదు. నాకు అప్పుడు ఏమనిపించింది అంటే ఓకే రెండు క్యారెక్టర్ నేనే చేద్దామని స్టార్టింగ్లో చేశాను. మీరు ఇప్పటికీ అబ్జర్వ్ చేయొచ్చు, నా ఫస్ట్ వీడియో గోవా, అది జస్ట్ నార్మల్గా చేశాను. మా ఫ్రెండ్స్ ఏమన్నంటే వీడియో బాగానే ఉంది కానీ నువ్వు కొంచెం వేరియేషన్ చూపించుకోవడానికి ట్రై చేయన్నారనమాట. అప్పుడు నాకు ఏమనిపించింది అంటే ఓకే టీ షర్టు షర్టు ఇట్లా డ్రెస్లో అయితే మనం ఎలాగోలా వేరియేషన్ చూపించుకోవచ్చు, కొంచెం హెయిర్ స్టైల్లో కానీ బాడీ లాంగ్వేజ్ చేంజ్ చేసుకుందాం అంటే ఫస్ట్ ఒక్కొక్కటి అలా అనలైజ్ చేసుకుందాం అంటే ఆ టైంలో వచ్చి నేను ఫ్లిప్కార్ట్లో ఒక విగ్గు కొన్నా, ఇది టూ హండ్రెడ్ అలా పడ్డది. కానీ ఈ విగ్గు కొన్న దగ్గర నుండి నేను రెగ్యులర్గా యూస్ చేస్తున్నా, క్వాలిటీ వైజ్ కూడా అద్దరిపోయింది. నెక్స్ట్ ఏంటంటే మన ప్రతి వీడియోలో ఇది మీరు చూస్తారు. ఎందుకంటే నేనేమనుకున్నా ఇలాంటి చిల్లరగాడు ఈ హెయిర్ స్టైల్ని బట్టి ఓకే వీడు మాస్ క్యారెక్టర్లా ఫిక్స్ అయిపోయాను. నెక్స్ట్ నేను రెగ్యులర్గా వేసేది వచ్చి ఇన్నోసెంట్ క్యారెక్టర్ కానీ నార్మల్ పాజిటివ్ క్యారెక్టర్ కానీ వస్తాయి. వీడు కొంచెం నెగిటివ్ గాడు కానీ మాస్ క్యారెక్టర్ కానీ కోసం ఈ విగ్గు వేరియేషన్ చూపిస్తుందని నమ్ముతూ నేను దీన్ని రెగ్యులర్గా యూస్ చేస్తున్నా. మ్యాక్సిమం మన ఆడియన్స్ అంతా చాలా వరకు బాగా యాక్సెప్ట్ చేశారు, బాగానే రిసీవ్ చేసుకుంటున్నారు. సో ఇంకా నెక్స్ట్ వచ్చి వీడియో క్వాలిటీ. కొంతమంది ఏమంటున్నారంటే భయ్యా నువ్వు ఐఫోన్ ఏమన్నా యూస్ చేస్తున్నావు అంటే ఐఫోన్ ఏం యూస్ చేయట్లేదు, నార్మల్ ఫోనే యూస్ చేస్తున్నాను, ఆండ్రాయిడ్. అది ఏంటో కాదు, ఫస్ట్ నేను ఇనిషియల్గా స్టార్ట్ చేసినప్పుడు మాకు రాకేష్ అనే ఒక ఫ్రెండ్ ఉండే, తన మొబైల్ తీసుకుని యూస్ చేస్తా అంటే సో నేను రెగ్యులర్గా వీడియోస్ చేసేటప్పుడు తన వర్క్ వెళ్ళిపోతుండే. అప్పుడు నాకు అనిపించేది అనమాట, మనకో మొబైల్ ఉందనుకో మనం బాగా యూస్ చేసుకోవచ్చు, I mean మంచి వీడియోస్ తీసుకోవచ్చు కదా ఎప్పుడు పడితే అప్పుడు అనే థాట్ ఉండే. ఆ టైంలో నాకు ఏమనిపించిందంటే మేబీ కొంచెం రిస్క్ అయినా పర్లేదు నాకు నచ్చిన దానికోసం అని చెప్పి ఈఎంఐలో ఒక మొబైల్ తీసా. ఆ మొబైల్ ఏంటో కాదండి, రియల్మీ జీటీ సిక్స్. చెప్తాను కదా, మీరు చూసే ప్రతి ఫుటేజ్ దీంట్లో నుంటే నేను రికార్డ్ చేస్తాను. నెక్స్ట్ ఆల్మోస్ట్ ఆల్ ఎడిటింగ్ కూడా చాలా బాగుంది, ఎక్కడ హ్యాంగ్ అవ్వడం కానీ ఎక్కడ కానీ లేట్ అవ్వడం కానీ, ఎక్స్పోర్ట్ ఆల్మోస్ట్ మనం వీడియోని సేవ్ చేసేటప్పుడు కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో నాకేముందంటే ఎడిటింగ్ కానీ అన్నిటికీ ఇది రియల్మీ జీటీ సిక్స్ యూస్ చేస్తాను నేను. ఇంకా నెక్స్ట్ బ్యాటరీ కూడా సూపర్గా వస్తుంది. నేను కంటిన్యూగా వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, ఒక వన్ డేకి ఫోర్ ఫైవ్ వీడియోస్ చేసినా కూడా సూపర్ బ్యాటరీ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే వీడియోస్ చేస్తున్నాం ఓకే, ఆడియో ఆడియో క్వాలిటీ ఎలా మేనేజ్ చేస్తాం. ఫస్ట్ పెట్టినప్పుడు నాయిస్ ఎక్కువ వచ్చేది. ఆ ఏ ఎక్విప్మెంట్ నేను ఆన్లైన్లో కొన్ని వెబ్సైట్స్కి వెళ్ళాను అనమాట, కొంచెం నేను చెప్పిన డైలాగ్ కూడా ట్రిమ్ అయ్యేది. అప్పుడు నాకు ఎంత మంచి ఆడియో వీడియో తీసినా కూడా మనకు ఆడియో అనేది కనెక్ట్ అవ్వకపోతే అంత మంచి ఫీల్ రాదు. సో నేనేమనుకున్నానంటే ఓకే ఇది తీసాం కదా ఏమైతే అది కానీ మనం ఇండస్ట్రీలో సర్వే అవుదాం, the best actor అవ్వాలని చెప్పి నా వరకు ఇవన్నీ నా మీద నేను ఇన్వెస్ట్ చేసుకున్నాను అనుకున్నాను. దాని తర్వాత ఏంటంటే mic కూడా ఎలా అనుకునే టైంలో మా ఫ్రెండ్ సజెస్ట్ చేశాడనమాట. సో అదేంటంటే హోలీ ల్యాండ్. ఈ mic మాత్రం చాలా బాగుంది. మరీ అంత బడ్జెట్ అంటే ఎక్కువ అని చెప్పలేను, కానీ ఫైవ్ కే అలా బడ్జెట్లో ప్లాన్ చేసామండి. దాని తర్వాత ఏంటంటే దీనికి రెండు వస్తాయన్నమాట కాలర్ మైక్స్. ఇప్పుడు ప్రజెంట్ నేను ఒకటి యూస్ చేస్తున్నాను, మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇంకోటి వచ్చి ఇంకో అబ్బాయి కానీ లేదా వేరే వాళ్ళని పెట్టుకొని చేయొచ్చు. ప్రజెంట్ ఒకే వీడియో కట్టి ఒకటి యూస్ చేస్తున్నాను. రిసీవర్ వచ్చి డైరెక్ట్ మొబైల్ కనెక్ట్ చేశాను. మీరు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తున్న ఆడియో డైరెక్ట్గా మొబైల్కి పెట్టిందే ఎలా ఉందో మీరే చెప్పండి. సో దీని తర్వాత మీరు ఐఫోన్కి యూస్ చేసుకోవచ్చు, అలాగే మళ్ళీ మీరు కెమెరాస్ కూడా యూస్ చేసుకోవచ్చు. వీళ్ళేం బాగానే ప్రొవైడ్ చేశారు ఎక్విప్మెంట్, కానీ మనం ఎక్కువ మొబైలే యూస్ చేస్తాం అనమాట. దీని తర్వాత మనం రెగ్యులర్గా వచ్చి నేను ఎప్పుడు వీడియో తీసేటప్పుడు ఒక అబ్బాయిని ఇలా పట్టుకోమని చెప్పడం కానీ అలా చేస్తూ ఉంటే కొన్నిసార్లు, ఎందుకంటే ఒక ఆర్టిస్ట్ కానీ ఎవరైనా పర్ఫామ్ చేసేటప్పుడు ఇంకా బెస్ట్ బెస్ట్ చేద్దాం అని చెప్పి టేక్స్ ఎక్కువ తీసుకుంటాం. సో అవతల వాళ్ళకి అంత పేషెన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మనకి ఎప్పుడైనా వీడియో తీయాలనిపించినప్పుడు ప్రతిసారి ఇంకొకరిని తీసుకెళ్ళలేం. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఒక స్టాండ్ కొనుక్కోవాలి. అలా స్టాండ్స్ కోసం నేను ఫ్లిప్కార్ట్, అమెజాన్ మొత్తం చెక్ చేశాను. చెక్ చేస్తే స్టాండ్స్ బాగున్నాయి కానీ సో నాకు అంత నచ్చుతలేవు. ఆ తర్వాత నేను కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, టెక్ ఛానల్ అన్నీ ఫాలో అయిన తర్వాత మనకు మాత్రం ఇది చెప్పారండి, డిజిటెక్ అని. నేను యూస్ చేశాను, కాకపోతే అమౌంట్ టూ హండ్రెడ్ పడ్డది, త్రీ ఈఎంఐస్లో క్లియర్ చేశాను. బట్ ఇదైతే ఫోల్డబుల్, సేమ్ ఇంత హైట్తో ఫోల్డ్ అయిపోతుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే దీనికి కవరు, ఇంకా బబుల్ ర్యాప్ అన్నీ చాలా వరకు ది బెస్ట్గా వచ్చాయి. సో వీటన్నిటికన్నా మనం దాన్ని ఇలా సైడ్కి కూడా తిప్పుకోవచ్చు, నెక్స్ట్ ఇలా పైకి కిందికి కూడా చేసుకోవచ్చు. అంటే నీకు ఇంకా వెయిట్ కింద పెట్టేయడానికి ఒక హుక్ వచ్చిందనమాట, స్టెబిలిటీ. ఇంకా మీరు ఎక్కువ గాలి వచ్చినా స్టాండ్ పడిపోతుందని భయం లేదు, శుభ్రంగా రీల్ చేసుకోవచ్చు, అంత బాగుంది. నేనైతే నా ఎక్స్పీరియన్స్ అయితే ఇది వాడిన తర్వాత బాగానే ఉంది డిజిటెక్ అయితే నా వరకు హ్యాపీ. సో ఇప్పుడు వీటన్నిటితో పాటు నేను ఎడిటింగ్కి ఎక్కువగా యూస్ చేసేదంటే ఫస్ట్ వివో ఎడిటింగ్ సంథింగ్ ఉండే, అది యూస్ చేస్తా అంటే మా ఫ్రెండ్ వచ్చి సజెస్ట్ చేశాడనమాట, అరే దీనికన్నా క్యాప్ కట్ బాగుంటుంది అన్నాడు. సో క్యాప్ కట్ గురించి నాకు నిజంగా ఏం తెలియదు. డైరెక్ట్ ఇప్పటికీ నాకు ఏదైనా డౌట్ వస్తే యూట్యూబ్లోకి వెళ్ళడం, CapCut how to use, CapCut slow motion, CapCut అని చెప్పడం, నాకు కావాల్సింది టైప్ చేయడం, speed motion, CapCut editing effects, అలా ట్రై చేసుకుంటూ రావడం, అక్కడ నేర్చుకోవడం, మళ్ళీ మన వీడియోస్లో అప్లై చేయడం. ఇంకా మీరు బాగా అబ్జర్వ్ చేయండి, మన మొత్తం వీడియోస్లో బాహుబలి అంత విఎఫ్ఎక్స్ ఎక్కడ యూస్ చేయలేదు. సింపుల్ నార్మల్ వి ట్రిమ్ చేసుకుంటాను, ఇంకా ఆడియోస్ మిక్స్ చేసుకుంటాను. ఇంకా మనం ఆడియో ఎఫెక్ట్స్ ఎక్కడో కాదు, యూట్యూబ్లోనే ఆ సౌండ్ సిస్టమ్స్ అన్నీ డౌన్లోడ్ చేసుకొని అవన్నీ మన వీడియోలో అప్లై చేసుకుంటాం. సో ఈ ప్రాసెస్లో నాకు ఎక్కువ సపోర్ట్ చేసిందంటే ఫస్ట్ మీరు, నెక్స్ట్ నా ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు రివ్యూ చేసి చెప్తారు, మామ ఈ వీడియో బాగుంది, ఈ వీడియో బాగాలేదు. సో ఆల్వేస్ నాకు మీ అందరి సపోర్ట్ ఉండడంతో నేను ఇంకా ఇలా ముందుకు వెళ్తున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటుంది మనస్ఫూర్తి కోరుకుంటూ ఇంకా మరెన్నో వీడియోలు చేసి మీ అందరిని ఎంటర్టైన్ చేస్తా అని నేను నా టీం బిలీవ్ చేస్తాను. అలాగే వెళ్ళే ముందర ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్ చేసేసండి ప్లీజ్ అండి.